Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది? మీనరాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. ఒకవైపేమో ఏలినాటి శని, వ్యయస్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, మరోవైపేమో తృతీయ చతుర్థ స్థానాలు దేవగురువు అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి ఫలితం. ప్రత్యేకించి లగ్నంలోని రాహు, సప్తమంలోని కేతు. ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే శుక్ర సంబంధమైన ఫలితం. నిరాశ నిస్పృహలు కలిగేటువంటి కాలం ఇది. ఎంత గొప్పగా మనం ప్రయత్నాన్ని చేస్తూ ఉంటే పరిస్థితులు కాలం సహకారం అందలేదేమో, ఒక విపత్కరమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కోబోతున్నామేమో అన్నట్టుగా ముందస్తు సూచనలు ఉంటాయి. దైనందిన జీవితంలో మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాలకి సంబంధించిన మార్గనిర్దేశకత్వంలో ఏదో తెలియని తొందరపాటు చర్య వల్ల మీరు తీసుకున్న నిర్ణయంలో మీ భవిష్యత్తుకి ఒక గొప్ప ప్రతిబంధకం కాబోతుంది. అంటే జీవితంలో ఎప్పుడో తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తాం. ఆ పొరపాట్లు తాలూకు ఫలితాలు మాత్రం ఏలినాటి శనిలో మనం అనుభవిస్తూ ఉంటాం. జీవితంలో పదోన్నతి జరగకపోగా సమాజంలో లేదా ఉద్యోగంలో మీ స్థాయి తగ్గిపోవటం, పై అధికారులు అవ్వచ్చు, సహచరులతో అవ్వచ్చు, అనవసరమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం, మీరు ఊహించనటువంటి చోటికి బదిలీ అవ్వటం, ఇవన్నీ కూడా మీ ప్రయత్నం లేకుండానే జరిగిపోతూ ఉంటాయి. ఒకానొక సందర్భంలో తీవ్రమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు వస్తాయి. సప్తమ స్థానాల్లో ఉన్నటువంటి కొన్ని గ్రహాల యొక్క సంచార స్థితి, కొన్ని గ్రహాల యొక్క వీక్షణ వల్ల జీవిత భాగస్వామి ఆరోగ్యానికి కానీ ప్రాణ సంబంధమైనటువంటి విషయాలకు కూడా కొన్ని ఇబ్బందులు, ప్రతిబంధకాలు కలిగేటువంటి సూచనలు, దానివల్ల మానసిక సంఘర్షణ పొందటం, ఇవన్నీ జరిగేటువంటి అవకాశం ఉంది. It's called very unfavourable time. కొన్ని సందర్భాల్లో విచిత్రవంతమైనటువంటి గ్రహగతులు, ఏలినాటి శనికి సంబంధించినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఊహించనటువంటి నష్టానికి కారణమవుతూ ఉంటాయి. సంతానపరమైనటువంటి విషయంలో మాత్రం మీ అంచనాలకు తగినట్టుగా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడడానికి చేసే ప్రయత్నం అవ్వచ్చు. ఉన్నతమైనటువంటి ఉద్యోగం లేదా విద్యా సంబంధమైన విషయాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. అదృష్టానికి దగ్గరగా జాతకం నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఏ పనిలో మాత్రం కూడా వేగవంతంగా పూర్తి చేయాలనుకున్నది కూడా పూర్తి అవ్వకపోవటం ఇబ్బంది కలిగించే అంశం. న్యాయపరమైనటువంటి అంశాలు, చట్టపరమైనటువంటి స్థితిగతులు, మధ్యవర్తిత్వ పంచాయతీల విషయంలో మీకు అన్యాయం జరుగుతుంది. సహాయం చేస్తారనుకున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి సహాయం చేయకపోగా సహాయ నిరాకరణ చేసి మీకు అన్యాయం చేశారేమోనన్న భావన మీకు కలుగుతుంది. చేయని పొరపాటుకు సంజాయిషి ఇచ్చుకోవటం, మనం చేయనటువంటి తప్పుకి ఫలితాన్ని మనం అనుభవించటం, మన క్రింది వాళ్ళు, సహోద్యోగులు లేదా మన అనుచరులు చేసిన ఒక ముఖ్యమైనటువంటి పని తీవ్రమైనటువంటి ధన నష్టానికి, తీవ్రమైనటువంటి కీర్తి ప్రతిష్టలు నష్టపోవటానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఓ రకంగా చూస్తే ఈ మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు మీకు మానసికమైనటువంటి ఆందోళన కలిగించవచ్చు. ఒక్కో సందర్భంలో అనిపిస్తుంది, ఇన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం, మరి ఇంత విపత్కరమైనటువంటి పరిస్థితి వల్ల జీవితంలో ఏం సాధించగలుగుతాం, జీవితం మీద కూడా విరక్తి వచ్చేటువంటి భావనలు కలుగుతూ ఉంటాయి. కానీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఈ గోచార పరిస్థితులు, జన్మకుండల్లో ఉన్నటువంటి గ్రహగతులు ఈ రెండు ఈ విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం. కానీ మీరు పుట్టినటువంటి సమయంలోని జన్మకుండల్లో దేవగురువు అయినటువంటి బృహస్పతి కానీ శని భగవానుడు కానీ సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే మాత్రం ఇలాంటి విపత్తుల నుంచి మనం బయటపడేటువంటి అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వ్యాపార సంస్థలు, సేవా సంస్థలు, ఆర్థిక సంస్థలు, వీటి విషయంలో మాత్రం తెలియని ఇబ్బంది, ఒక గొప్ప విపత్తును మీరు ఎదుర్కోబోతున్నారు. ఆర్థికపరమైనటువంటి విషయాలకు సంబంధించి ఒక వ్యక్తిని నమ్మటం, విశ్వసించటం, మీ వ్యవస్థల్ని వాళ్ళ చేతిలో పెట్టడం, అకారణంగా మోసగింపు చర్యల వల్ల ఆర్థిక ఇబ్బందులు జరిగేటువంటి అవకాశం ఉంది.
సెంటిమెంట్ వస్తువులు పోగొట్టుకోవటము, విలువైనటువంటి డాక్యుమెంట్లు పోగొట్టుకోవటము, ఏ ఒక్క చేతికో ఇవ్వటం వల్ల అవి దుర్వినియోగం అయ్యేటువంటి అవకాశం కూడా తప్పకుండా జరగబోతుంది. ప్రత్యేకించి వ్యక్తిగతమైనటువంటి విషయంలో పిన్ కోడ్లు, కొన్ని బ్యాంకుకు సంబంధించినటువంటి లావాదేవీలు, పాస్వర్డ్స్ ఈ విషయంలో జాగ్రత్త వహించండి. నమ్మినటువంటి వ్యక్తులు, విశ్వసించినటువంటి వ్యక్తులకి వీటిని ఇవ్వటం వల్ల వాళ్ళు దుర్వినియోగం చేయటం, తత్కారణంగా మీరు తీవ్రమైనటువంటి నష్టాన్ని పొందటంతో పాటు మళ్ళీ మీరే సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. సమాజంలో సంభాషణ చతురత అన్నటువంటిది అవసరం. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఎదుటి వ్యక్తులు మనల్ని భావోద్వేగాలతో రెచ్చగొట్టినప్పటికీ ఏ కారణంగా కూడా మనం భావోద్వేగాలకు లోనైపోయి ఎదురు మాట్లాడకూడదు. మీరు మాట్లాడే కఠినమైనటువంటి సంభాషణ వల్ల కొన్ని ఇబ్బందుల్ని, సమస్యలని కొని తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ భంగం, విద్యార్థులు ఏకాగ్రత లోపం లేకుండా ప్రయత్నం చేస్తేనే సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకి మరికొంతకాలం ఎదురు చూడక తప్పదు. వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ జాతకులు సానుకూలవంతమైనటువంటి ఫలితాలను పొందడానికి గాను ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాహుకేతు స్వరూపమైనటువంటి జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వాముల వారిని పూజించటం యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. తాంత్రిక విధానంలో జీవితం స్తంభించిపోయి రాశి చక్రంలోని గోచారవశాత్తు ఉన్నటువంటి గ్రహాలు మనల్ని బంధించినప్పుడు చక్రాబ్ది విధానంలో గనక పూజాది క్రతువును నిర్వహించగలిగితే జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోయి వేగవంతమైన అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. గోసేవ చేయండి. గో సంబంధమైనటువంటి వాటికి ఆహారాన్ని ఇవ్వటం, గోవులకి పచ్చి మేతనివ్వటం, ఆకుకూరల్ని ఇవ్వటం, గో సంబంధమైనటువంటి వాటికి చేసే సేవ విశేషవంతమైనటువంటి ఇబ్బందుల నుంచి బయట పడగలిగినటువంటి శక్తిని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీనరాశి వారికి గోచారవశాత్తు చూసిన, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూసిన కొన్ని ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దైవ సంబంధమైనటువంటి పూజాది క్రతువులు, విశేషవంతమైనటువంటి రాహుకేతు క్షేత్రమైన కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం చేత సానుకూలవంతమైన ఫలితం వస్తుంది. చక్రాబ్ది పూజలు తాంత్రిక విధానంలో పేరెన్నిక కలిగినటువంటి పూజాతి క్రతువు. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించి ఒక్కసారి చక్రాబ్దిని చేయించగలిగితే మాత్రం ఏలినాటి శనిలో కూడా మీరు అద్భుతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందబోతూ ఉన్నారు.